నువ్వెందుకు ప- నువ్వెందుకు పడేసావు? నువ్వెందుకు పడేసావు? సరే ఇదిగో ఇదిగో తీసుకో. దీనికి బొట్టు బిళ్ళ అంటే చాలా ఇష్టం, తీసుకో. బాగుంది చిన్న పాప. దా వెళ్ళు, నీకు ఇక్కడ చెమట పోస్తుంది. దిగు దిగు దిగు, చెమట పోస్తుంది. వెళ్ళవా వెళ్ళవా? ఈరోజు నేను కాటుక పెట్టుకుంటున్నానని నా కళ్ళ కాటుక చూశారు కదా, అది కూడా పెట్టించుకుంది, కావాలని పెట్టించుకుంది అనమాట. నేను ఎలా రెడీ అయితే నా ప్రింట్ లాగా రెడీ అయిపోతుంది యోమిక. సో దీంతో అంతా మామూలు కాదు, చాలా చాలా ఇంట్లో అల్లరి ఎక్కువ అండి. టిఫిన్ తినడం బాగా లేట్ అయిపోయింది. సో అందుకే ఇప్పుడు కొంచెం లేట్గానే చేస్తున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఇదిగోండి. చాలా మంది అడుగుతున్నారు కదా, ఎందుకు మీరు బాస్మతి రైస్ తింటున్నారు అని చెప్పి. ఓయ్ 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 ఓయ్. సో ఫ్రెండ్స్, ఇది బాస్మతి రైస్ ఎందుకు ఏంటి, అది రోజు తినకూడదని కొంతమంది అంటారు, కొంతమంది మీరెందుకు బిర్యానీ రైస్ తింటున్నారు, మీకు అన్ని డబ్బులు ఎక్కువ ఉన్నాయా అని ఇంకొంతమంది అంటారు. సో చాలామంది చాలా రకాలుగా అంటున్నారండి బాస్మతి రైస్ గురించి. బాస్మతి రైస్ వెనకున్న రహస్యం నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? మెయిన్గా బాస్మతి రైస్ చూస్ చేసుకుంది దేనికి అంటే కొంచెం తింటే చాలు పొట్ట నిండిపోయిద్ది. సో ఈ మధ్య లావు అవుతున్న చాలా మందికి కూడా బాస్మతి రైస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. నేను ఇవి బాస్మతి రైస్ తినే ముందు నేను ఇంటర్నెట్లో ఎంతో సెర్చ్ చేసి ఎంతో మనము బయట మార్కెట్లోకి వెళ్ళినప్పుడు అంటే బిర్యానీ లేకపోతే ఏదన్నా తినేటప్పుడు, ఫ్రైడ్ రైస్ ఏదైనా తినేటప్పుడు మనకి చాలా టేస్టీ అనిపిస్తుంది ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ. ఎందుకంటే దాంట్లో వేసిన రైస్ వల్ల మనకి చాలా టేస్టీ అనిపిస్తుంది. కర్రీస్ అయినా ఏదైనా కానీ ముఖ్యంగా బిర్యానీకి బిర్యానీ రైసే యూజ్ చేస్తారు, నార్మల్ రైస్ వాడరు ఎక్కడ, ఎందుకంటే బిర్యానీ రైసే టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మీ పొట్ట అనేది కొంచెం నిండాలి అంటే బాస్మతి రైస్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా అదేవిధంగా ఇంకొక విషయం ఏంటి అంటే వీటికి పాలిష్ చాలా తక్కువ ఉంటుందండి, ఎక్కువ ఉండదన్నమాట. ఇంకా ఒక విషయం చెప్పనా, ఇవి ఇంత పొడి పొడిలాడడానికి రీజన్ ఏంటి అంటే ఇవి చాలా పాత బియ్యం. అంటే ఇవి దాదాపు పోయిన సంవత్సరం తయారు చేసిన బియ్యం అన్నమాట, సంవత్సరాల తరబడి నిల్వ ఉంటాయి. ఇంకొక విషయం చెప్పనా, దీనివల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఇవి అసలు పురుగు పట్టవు. ఇంకా చాలామంది అంటున్నారు పిల్లలకి పెడితే రోజు మంచిది కాదు అది ఇది అని చెప్పి, అదంతా ఉత్త ట్రాష్ అండి. పిల్లలకి చాలా మంచిది. మా గగన్ మంచిగా ఉన్నాడనమాట ఇవి తింటున్నప్పుడు, గగన్ కానీ యోమిక కానీ ఇద్దరూ కూడాను. ఇంకొక విషయం చెప్పనా, ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బాస్మతి రైస్ స్మెల్ కానీ ఇది కానీ చాలా టేస్టీగా ఉంటాయి. అలా అని చెప్పి అందరినీ తినమని అయితే నేను చెప్పనండి, మీ ఇష్టం, మీకు నచ్చిన రైస్ మీరు తినండి. బట్ వీటికి ఏంటి అంటే పాలిష్ కూడా తక్కువ ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. పొడి పొడిలాడతా మనకి చూడటానికి అట్రాక్షన్గా కొంచెం కొంచెం తిన్నా కడుపు నిండేటట్లు అట్లా ఉంటుందండి. సో నేను తీసుకొచ్చిన పైన గోతం చూపిస్తాను. బ్యాగ్ అసలే ఎక్కడిది, మేము వచ్చేసి మేము ఉండేది హైదరాబాద్లో కాబట్టి మాకు నియర్ టోలీ చౌకీ ఉంటుందండి. టోలీ చౌకీలో తీసుకుంటాం. ఆ బ్యాగ్ నేను ఒకసారి షేర్ చేస్తానులేండి. షేర్ చేస్తే మీరు ఆ బ్యాగ్ స్క్రీన్ షాట్ తీసుకొని తెచ్చుకోండి కావాలనుకుంటే, ఓకేనా? మేము ఎప్పుడన్నా రైస్ ఏమన్నా మిగిలితే, రైస్ నేనైతే పడేయనండి, మిగిలితే ఇవి అందులో కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుందండి. బ్యాగ్ థర్టీ కేజెస్ వస్తుంది అనమాట. అప్పుడు మనకు వచ్చేసి వన్ థర్టీ వన్ ఫార్టీ అలా పడుతుంది కిలో. నార్మల్ బియ్యం వచ్చేసి eighty rupees or ninety hundred అలా ఉంటుంది కదా. ఇదేంటి అంటే ఒక ఫిఫ్టీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. బట్ థర్టీ కిలోస్ వస్తుంది కాబట్టి మనం కొంచెం నాన్ ఎక్కువసేపు నానబెట్టుకొని వండుకుంటే చాలా పొడవుగా అవుతుంది అనమాట. బాగుంటుంది, అంటే పువ్వులాగా పువ్వులు పువ్వుల్లాగా బాగుంటుంది పొడి పొడిలాడతా. నార్మల్ రైస్ ఇంత పొడి పొడిలాడితే రాదు, ఇది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట ఈ రైస్ మాత్రం. మీకు కావాలి అనుకుంటే నేను మీతో షేర్ చేస్తాను. ఇదే కదా మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన ఏదైనా ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇదేంటి అంటే చాలా బాగుంటుంది అనమాట నేను యూజ్ చేసేది, అందుకే నేను ఇది యూజ్ చేస్తా ఈ బాస్మతి రైస్. హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. Time మూడు బాగా అయింది. సో ఈరోజు పె ఈరోజు పెట్టాను కదా ఏ వీడియో, చంద్రబాబు నాయుడు ఎందుకు గెలిచాడు, పవన్ కళ్యాణ్ సంథింగ్ జగన్ అని పెట్టాను కదా. సో చాలా మంది పెట్టారు, ఇంతకుముందు కూడా పెట్టారులేండి. నేను ఇంతకుముందు షార్ట్ పెట్టాను కదా, అప్పుడు కూడా పెట్టారు. మీరు క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ, మీ కమ్మోళ్ళు మీ చౌదరీస్, అందుకే టీడీపీ సపోర్ట్ చేసింది. నేను ఎక్కడ టీడీపీ సపోర్ట్ చేశానండి బాబు. టీడీపీ వాళ్ళు ఎలా గెలిచారు అని చెప్పాను కానీ టీడీపీ నేను సపోర్ట్ చేయలేదు. అసలు ఎందుకు అలా అర్థం చేసుకున్నారో కూడా నాకు తెలియదు అనమాట. మీది మీదేదో వ్లాగ్స్ ఛానల్ వ్లాగ్స్ పెట్టుకొని అమ్మా ఓకే అన్న అడుగు పేస్తాడు. వ్లాగ్స్ ఛానల్ వ్లాగ్స్ పెట్టుకోండి, ఇలాంటివన్నీ ఎందుకు పెట్టుకుంటున్నారు, మీ వ్యూస్ తగ్గిపోతాయి, మీ అది తగ్గిపోయింది ఇది తగ్గిపోయింది అని చాలామంది మీకెందుకు రాజకీయ రాజకీయాలు తెలిసి తెలియక. నేను సామాన్య సామాన్యునండి, నాకు చూస్తూ ఉంటాం కదా, సో చూసింది మాట్లాడితే తప్పేం లేదు కదా. ఎప్పుడూ ఏదో ఆ వ్లాగ్స్ పెట్టుకుంటా ఏదో చేసుకుంటా ఏదో అట్లా అయిపోతా ఉంటే చూసే వాళ్ళకి కూడా బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు కొన్ని నార్మల్ వీడియోస్ అన్నా తీస్తే బెటర్ అని నా ఒపీనియన్ అని. సో నేను వీడియో స్టార్ట్ చేశాను, ఆ వీడియో తీశాను, జస్ట్ పొలిటిక్స్ గురించి ఏదో నాకు తెలిసింది నేను మీతో షేర్ చేశా. వద్దు ఎక్కడికి వెళ్ళట్లా, ఇంట్లోనే. సో ఇప్పుడే మేమందరం ఇప్పుడే మేము జస్ట్ అలాగా ఫ్రెష్ అప్ అయి రెడీ అయ్యామన్నమాట. ఎక్కడికైతే వెళ్ళట్లేదు కానీ ఈ బుజ్జి చూడండి షూ వేస్తుంది. హలో చెప్పు, హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్.
సో, నాకైతే ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదండి. సో, మీరు అనుకున్నట్లే నిజంగానే చంద్రబాబు నాయుడిని నేను సపోర్ట్ చేస్తున్నా అనుకోండి. సో, మేము చౌదరీస్ కాబట్టి మేము సపోర్ట్ చేస్తున్నాం మీరు అనుకోవచ్చు. సో, నాకేం వస్తుంది ఆయన సపోర్ట్ చేస్తే? నాకేమైనా ఒక కోటి రూపాయలు ఇస్తారా? ఇవ్వరు కదా. దా కూర్చో కూర్చో కూర్చో, వద్దులే కూర్చో, వద్దులే వద్దులే వద్దు. సో, నాకు నా పిల్లలకి ఇప్పుడు మా పరిస్థితి కూడా ఏం బాగాలేదు కదా, మాకేమన్నా ఒక కోటి రూపాయలు ఇస్తారా? ఇవ్వరు. నాకేం యూజ్ ఉంది? నాకేమైనా పథకాలు వస్తాయా? నాకు రేషన్ కార్డు కూడా లేదు, నాకేం యూజ్ ఉంది? సో, మనం వాటి దగ్గరికి వెళ్తే మనకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు అన్నమాట. ఓహో లోదులమ్మా లోదులు పెడతాను. సో, అట్లా నాకేం రాదండి, ఏమీ జరగని కూడా జరగదనమాట. జస్ట్ బయట ఏం జరిగిందని, తను ఎలా ఓడిపోయాడు, జగన్ ఎలా ఓడిపోయాడు అని నేను మీతో షేర్ చేశాను. కానీ నేనేదో మీ మనోభావాలు దెబ్బతీయాలని, ఏదో కాంట్రవర్సీ అవ్వాలని, మనకేదో లక్ష లక్షల వ్యూస్ వస్తే అవి పడిపోయి వేలల్లో వ్యూస్ వస్తాయని నేనేం చేయలేదండి. నాకు తోచిన వీడియో నేను చేశాను అనమాట. ఇద్దాం. దానికి ఏదో ఓ నాకు కామెంట్లు పెట్టేశారండి, మీకేం తెలుసు పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమైనా పగ తీర్చుకోకుండా ఉంటున్నాడా? తీర్చుకుంటారు, అవి రాజకీయాలు. సో, ముందు నుంచి ఏం జరిగిందో, ఇప్పుడు ఏదైతే అన్యాయం జరిగిందో అది అన్యాయమో న్యాయమో ఏదో ఒకటి వాళ్ళకి తోచింది వాళ్ళు చేస్తారు. కానీ నేను కోరుకునేది ఒకటే ఏంటి అంటే, మన దేశం మన రాష్ట్రం అనేది అభివృద్ధి చెందాలి. మంచిగా జాబ్స్ లేని వాళ్ళకి జాబ్స్ రావాలి. నాకు కూడా జాబ్ లేదు, జాబ్ లేని వాళ్ళకి జాబ్ రావాలి. వాలంటీర్లకి టెన్ థౌజండ్ చేస్తా ఉన్నారు. వాలంటీర్లో నా ఫ్రెండ్ కూడా ఉంది. సో తనకి టెన్ థౌజండ్, తను ఇప్పుడు ప్రెగ్నెంట్, తనకి టెన్ థౌజండ్ రావాలని నేను కోరుకుంటున్నాను అనమాట. అంతే అండి, అంతకు మించి అక్కడైతే ఏం లేదు. సో, ఫైనల్లీ అయితే అదండి విషయం. క్యాస్ట్ ఫీలింగ్ క్యాస్ట్‌తో క్యాస్ట్‌తో పోల్చుకుంటే మనకేమొస్తదండి? క్యాస్ట్ ఫీలింగ్ ఉంటే మనకేమొస్తది చెప్పండి? ప్రతి ఒక్కరి శరీరంలో ఉండే ఆర్గాన్స్ అవే. అందరి దగ్గర ఉండే డబ్బులవే. కొంతమంది దగ్గర ఎక్కువ ఉండొచ్చు, కొంతమంది దగ్గర తక్కువ ఉండొచ్చు. అందరి దగ్గర ఒకటే ఉండాలని గూడా లేదు కానీ, బట్ ఏమొస్తదండి? ఏమి రాదనమాట. చేతిలో చెప్పే మిగులుతది క్యాస్ట్ గురించి ఆలోచించుకుంటే. ఈ రోజుల్లో ఎవ్వరు ఆలోచించట్లేదండి. నేనైతే అస్సలు ఆలోచించననమాట క్యాస్ట్ గురించి. అందరూ ఒకటే. ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి. ఎవరి ఇది వాళ్ళది. ఎవరి జీవితాలు వాళ్ళవి. ఈ రోజుల్లో ఒకళ్ళ గురించి పట్టించుకునేంత ఇది గూడా ఒక్కళ్ళకి గూడా లేదండి. ఎవరి పాటికి వాళ్ళకి వాళ్ళ జీవితం సాగిస్తున్నారు. ఇప్పుడు నా పరిస్థితే చూడండి. నా హస్బెండ్ చనిపోయారు. తను చనిపోయిన తర్వాత చాలామందికి హస్బెండ్ చనిపోయిన తర్వాత చాలా చాలా వస్తాయి గవర్నమెంట్ నుంచి. నేనేది ఆశించలేదు. నేనేది తీసుకోలేదండి. నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే చెప్పాను కదా! రేషన్ కార్డే లేదు. రేషన్ కార్డ్ లేకపోతే ఏమీ ఎలాంటివి ఏమీ గూడా రావన్నమాట. సో, యాక్చువల్‌గా అప్పుడు మా కారుకి టాక్సీ బోర్డ్ పెట్టడానికి రీజన్ ఫ్యూచర్‌లో రేషన్ కార్డ్ తీసుకుందాం అని చెప్పి. సో, రేషన్ కార్డ్ తీసుకోవడానికి కూడా అవ్వలేదులెండి. రేషన్ కార్డ్‌కి సంథింగ్ ఏదో ఆహ్, మ్యారేజ్ సర్టిఫికేట్ అన్నీ కూడా ఉండాలి.
అప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుంటే రేషన్ కార్డ్ తీసుకోవచ్చు అని చెప్పి అన్నారు గానీ, అప్పుడు మా అత్తయ్య, మా మావయ్య వాళ్ళు రాలేదనమాట మాకు మ్యారేజ్ సర్టిఫికేట్‌కి సైన్ పెట్టడానికి. హా! ఏం చేస్తాము? ఆహ్, కొన్ని కొన్ని జీవితాలు ఇంతే అన్నమాట. అలా అని చెప్పి ఏదో మెత్తబడిపోయి ఇంక జీవితం ఇంతే జీవితం అయిపోయింది అన్న క్యారెక్టర్ కూడా కాదు నాది. ప్రశాంతంగా ఆహ్, జరిగిపోయినియి, జరిగిపోయినియి అని ఆలోచించుకొని కొంచెం మోటివేట్ అయ్యి అలా ముందుకెళ్ళాలని నా ఉద్దేశం అండి. ఆహ్, టీడీపీని సపోర్ట్ చేస్తే నాకేమొస్తది? జనసేనని సపోర్ట్ చేస్తే నాకేమొస్తది? వైఎస్ఆర్‌సీపీని సపోర్ట్ చేస్తే ఆహ్, సపోర్ట్ చేయకపోతే నా నాకేమొస్తది? నాకేమీ రాదు. ఎందుకంటే ఒక మానవుడిలాగా, ఒక సామాన్యుడిలాగా ప్ర- అసలకి బయట ఏం జరుగుతుంది, ఏంటి అని చూస్తాం గదా! ఇప్పుడు టీడీపీ అయినా గానీ ఏదైనా చేస్తే నేను చెప్పడానికి సిద్ధంగా ఉంటానండి. అంతేగాని ఒకదాన్ని సపోర్ట్ చేస్తే నాకెవరు కోటి రూపాయలొచ్చి ఇవ్వరు. నాకెవరు ఒక్క రూపాయి గూడా ఇవ్వరు. నాకు నేనే సంపాదించుకోవాలి. నా పిల్లల్ని నేనే చూసుకోవాలి. ఇలా నన్ను వీడియోస్‌లో చూసి అన్నవాళ్ళు గూడా ఏమీ చేయరనమాట. ఏమీ హెల్ప్ చేయరు. ఈ రోజుల్లో ఒక రూపాయి హెల్ప్ చేయారంటే ఒ- ఒక రూపాయి హెల్ప్ చేయాలంటే వంద సార్లు ఆలోచిస్తున్నారనమాట. అలా ఉంది. ఒక- ఒకళ్ళకి అన్యాయం చేయాలంటే ఏం ఆలోచించట్లేదు గానీ, ఒక రూపాయి హెల్ప్ చేయాలంటే మాత్రం ఓ ఇదిగా ఆలోచిస్తా ఉంటారండి. సో, ఇదనమాట. మా బుడ్డది చూడండి ఈరోజు ఎలా రెడీ అయిందో. బావుందా? నచ్చితే లైక్ చేయండి. షేర్